హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే సండే, మేమైతే చికెన్ వండుతున్నాము. నా స్టైల్లో నేను చికెన్ ఎలా వండుతానో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ముందైతే చికెన్ను 3 సార్లు మంచిగా నీట్గా కడిగి పెట్టేసుకున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు దీనికి సరిపడా గరం మసాలా ఫ్రెండ్స్, గరం మసాలా అండి. తర్వాత పచ్చి ధనియా పౌడర్, తర్వాత సాల్ట్ అండి, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్. మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. మంచిగా ప్రతి ముక్కకు మంచిగా పట్టేటట్టు మంచిగా కలుపుకుంటే మనం తినేటప్పుడు బెండు బెండు రాకుండా మంచిగా ఉప్పు కారం తగులుతుంది ఫ్రెండ్స్ మనకి. మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. అందరైతే ఆయిల్ వేస్తారు ఫ్రెండ్స్, నేనైతే ఆయిల్ వేయను ఫ్రెండ్స్. వండేటప్పుడు వేస్తాను. ఇలా మంచిగా ప్రతి ముక్కకు ఇట్లా పట్టేటట్టు కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఎంత మంచిగా కలుపుకుంటే అంత బాగుంటుందండి చికెన్. అన్నిటికీ మంచిగా పట్టిందండి. ఇప్పుడు ఒక 10 నిమిషాలు దీన్ని పక్కకు పెట్టేసుకొని నేను దీనికి కావాల్సినవన్నీ ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి అవన్నీ కోసుకుంటా ఫ్రెండ్స్. ఓకే అండి, స్టవ్ అంటేసుకున్నాను, కుక్కర్ అయితే పెట్టుకున్నా అండి. దీనికి సరిపడేటి కోసుకున్న ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, టమాటా, ఒక పుదీనా ఒక్కటి మాకు లేదండి, ఇక్కడ అవైలబుల్లో దొరకదు, అందుకనే వదిలేసాను. మీరుంటే పుదీనా కూడా వేసుకోండి, బాగుంటుంది. ఓకే అండి, గంజి అయితే వేడైపోయింది. ఇది సరిపడా ఆయిల్ పోస్తున్నాండి. ఓకే, ఆయిల్ వేడైందండి. జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఓకే అండి. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి మంచిగా ఎర్రగా వేగిపోయినాయండి. ఇప్పుడైతే పసుపు వేస్తున్నా అండి. అల్లం అయితే నేను అప్పుడే కర్రీకి సరిపడే అంత కలిపేటప్పుడే వేసిన అండి. పసుపు కొంచెం గోలిన తర్వాత ఇప్పుడు మనం కలిపిన చికెన్ వేసుకోవాలండి. చికెన్ వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. ఓకే అండి, చికెన్ మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఈ టమాటా మొత్తం ఇట్లా కలిపేసుకొని ఇందులో వేసుకోవాలండి. దీనికి ఉండే మసాలా అంతా వీటికి పట్టుకుంటుంది. దీన్ని కాసేపు ఉడకనియాలండి. ఓకే ఫ్రెండ్స్, టమాటా అయితే ఇలా సగం ఉడికింది. ఇప్పుడు ఒకసారి మొత్తం కర్రీని కలిపేసుకొని ఇలా ఒక బౌల్ ఒక గంజిలో నీళ్లు పోసుకొని ఇలా పైన పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల ఒక్కొక్క చుక్క నీళ్లు పడడం వల్ల గ్రేవీ మంచిగా వస్తుంది. వాటర్ పోయకుండానే గ్రేవీ అనేది చిక్కగా వస్తుందండి. చికెన్ అయితే దగ్గర పడిందండి. లాస్ట్లో కొత్తిమీర, కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఓకే ఫ్రెండ్స్, చికెన్ అయితే అయిపోయింది. లాస్ట్కు కొంచెం వేయించిన మసాలా, కొంచెం కొత్తిమీర వేసినా కానీ కొంచెం ఇది కూడా వేస్తే బాగుంటుందండి. ఓకే అండి, చికెన్ అయితే అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఇలా గ్రేవీ గ్రేవీ అయితే చికెన్ వచ్చిందండి. మంచిగా ఉడికిపోయింది. చికెన్ అయితే రెడీ అయిపోయిందండి. చికెన్ కర్రీ ఇలా కూడా ఒకసారి మీరు నాలాగా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్.